ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యత విచ్ఛిన్నం చేసేందుకు మోడీ అతిపెద్ద రాజకీయ కుట్ర చేస్తున్నారని మాల మహానాడు అండ్ రాక్స్ national president R S Ratnakar ఆరోపించారు. దేశ చరిత్రలోనే ఇది అతిపెద్ద కుట్రగా అభివర్ణించారు. వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ బీజం వేస్తే బీజేపీ దేశవ్యాప్తంగా అమలు చేయాలని చూస్తుందని స్పష్టం చేశారు. ఎస్సీ వర్గీకరణకు తాము పూర్తిగా వ్యతిరేకులమని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విరమించే వరకు పోరాటాలు చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు అండ్ రాక్స్ నేషనల్ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన ఈ సమావేశంలో రత్నాకర్ మాట్లాడుతూ దళితుల ఐక్యతను దెబ్బతీసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ విధానానికి బీజం వేస్తే బీజేపీ దేశవ్యాప్తంగా వర్గీకరణ అమలు చేయాలని చూస్తుందన్నారు. వర్గీకరణ వల్ల వందలో నలుగురికి మాత్రమే ఫలాలు అందుతాయని, వాటిని ఎస్సీ లిస్టులో ఉన్న ఒక వెయ్యి ఎనిమిది ఎస్సీ కులాలకు ఎలా పంచుతారని ప్రశ్నించారు. రాష్ట్రంలో కూటమి, గత వైసీపీ ప్రభుత్వం కూడా ఇదే విధానాలను అనుసరించిందన్నారు. రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా తాము ఎస్సీ వర్గీకరణపై పోరాటం చేస్తున్నామన్నారు.
నేనే రత్నాకర్ అంటే ముప్పై సంవత్సరాలుగా ఉన్నాను. రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు ఏమి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. మరి చంద్రబాబు నాయుడు కానీ రేవంత్ రెడ్డి కానీ ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో వేరే సమస్య లేదన్నట్టుగా మరి కంగారుగా ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చి మరి చట్టం చేయడం రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు అయితే ఆర్డినెన్స్ పాస్ చేసి చట్టం చేయడం జరిగింది మిత్రులారా. మనమైతే ఎస్సీలో ఉన్నటువంటి ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. ఎస్సీ రిజర్వేషన్ వల్ల లబ్ధి పొందుతుంది కేవలం వందలో నలుగురే మిత్రులారా. మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అంటా ఉన్నారు, బట్ ఇది హండ్రెడ్ వేకెన్సీస్లో ఫిఫ్టీన్ పర్సెంట్ అంతే అంతే తప్ప వంద మంది ఎస్సీలు ఉంటే పదిహేను మంది ఎస్సీలకు ఇవ్వట్లేదు మిత్రులారా. కాబట్టి ఎస్సీ రిజర్వేషన్ వల్ల వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది. రాష్ట్రం తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సోదరులారా, మాల మాదిగ సోదరులారా, రిమైనింగ్ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిత్రులారా, వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది. ఈ వందలో నలుగురికి జరిగేటటువంటి ఈ బెనిఫిట్ని మన చంద్రబాబు నాయుడు అలాగే రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట. మోడీ అయితే దేశం మొత్తం మీద ఎస్సీ లిస్టులో పదకొండు వందల ఎనిమిది కులాలంటే వారందరికీ కూడా ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ వర్గీకరణ అంటే ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే తెలుగు రాష్ట్రాల్లో మాల సోదరులారా, బంధువులారా, మన సామాజిక వర్గం మన కులం ఉందా సచ్చిందని జనమంతా అనుకుంటా ఉన్నారు. ఇంత దారుణమైనటువంటి కుట్ర జరుగుతూ ఉంటే ఎస్సీ వర్గీకరణ పేరుతో కులం మొత్తాన్ని తొక్కేస్తూ ఉంటే ఎవడు కనీసం నోరు తెరిచి మాట్లాడటం లేదు మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులైతే చేతకాని దద్దమ్మల సన్నాసులు నోరు తెరిచి మాట్లాడడానికే భయపడిపోతా ఉన్నారు. మీరు గిని ఈ టైంలో కళ్ళు తెరిచి ప్రజాస్వామ్యత శాంతియుత పోరాటానికి మేమందరం ఉన్నామని తెలియజెప్పకపోతే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేదని మనం చరిత్రలో చదువుకుంటా ఉంటాం. అనగనగా ఒక రాజు ఉండేవాడని, మాల సామాజిక వర్గం అనగనగా ఉండేదని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి మిత్రులారా. ఇకనైనా రండి, ముందు ముందుకు రావాలి. మనం అంతా కలిసి పనిచేద్దాం, మన ఐక్యతను చాటుదాం, మన బలవిధం చూపుదాం మిత్రులారా. లేకపోతే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఆడిందే ఆట పాడిందే పాటగా కొనసాగుతున్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే దళితుల హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి మీకు అందరికీ తెలుసు కదా. మాల సామాజిక వర్గం అయితే భుజాన్ని వేసుకుని మోసారు. ఆయన కూడా ఇంతవరకు ఎస్సీ వర్గీకరణపై తన స్టాండ్ ఏంటో తెలియజెప్పలేదు మిత్రులారా. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి. అన్ని రాజకీయ పార్టీలు working against the community of Malas, అన్ని రాజకీయ పార్టీలు కూడా మాల సామాజిక వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నాయి. మనం నోరు తెరవడం లేదు. చట్టాలు చేశారు కదా, ఇంకేముందిరా అయిపోయిందని అనుకోకండి మిత్రులారా. అదేమి భగవద్గీత కాదు, ఖురాన్ కాదు, అలాగే మరి బైబిల్ అంతకన్నా కాదు. వాడు ఒకసారి చేస్తే మార్చలేకపోవడానికి అనే విషయాన్ని మీరందరూ గమనించాలి. పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసేంత వరకు కూడా మనమంతా కూడా శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాడాలి. లేకపోతే మాల సామాజిక వర్గాన్ని తొక్కేస్తా ఉన్నారు. ఎవడ